నేటి యువతే రేపటి దేశ భవిష్యత్తు. సోషల్ మీడియా ప్రభావంతో పిల్లలు క్రీడలను మర్చిపోయారు. నేటి క్రీడాకారులే రేపటి చిన్నారులకు ఆదర్శం కావాలి. అన్ని రంగాలలో యువత విజయం సాధించాలి. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రీడాకారులు ఆమెకు ఘన స్వాగతం పలికి క్రీడా మైదానంలోకి ఆహ్వానించారు. ముందుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడాకారుల వద్దకు వెళ్లి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభించి వీక్షించారు. యువతను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ నేటి యువతే రేపటి దేశ భవిష్యత్తు అని ఆమె అన్నారు. నేడు సోషల్ మీడియా ప్రభావంతో యువత క్రీడల్ని మర్చిపోయి ఫోన్లకే అంకితమైపోయారని ఆమె అన్నారు. కబడ్డీ పోటీలకు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందని ఆమె అన్నారు. అలాగే కోవూరు, నెల్లూరు జిల్లాలో కూడా యువత క్రీడల పట్ల ఆసక్తి చూపాలని ఆమె తెలిపారు. అలాగే యువత అన్ని రంగాలలో విజయం సాధించాలని, ఉత్తమ పౌరులుగా ఎదగాలని, మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని ఆమె కోరారు. లైఫ్లో అందరూ ఒక గోల్ పెట్టుకుని ఆ దిశగా మీరు అడుగులు వేస్తే దాంట్లో తప్పక విజయం సాధిస్తారని ఆమె అన్నారు. అలాగే గెలుపోటములనేవి మన చేతుల్లో ఉండదని, గెలవటానికి మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలని, ఓడిపోయినంత మాత్రాన నిరుత్సాహపడకుండా దాన్ని గుణపాఠంగా తీసుకుని మనం గెలవటానికి ప్రయత్నించాలని ఆమె తెలిపారు. అలాగే మన కోవూరు నియోజకవర్గంలో జాబ్ మేళా పెడితే పిల్లలు చిన్న ఉద్యోగం మేం చేయమని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదని, ఏ చిన్న అవకాశం వచ్చినా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు ఎదగాలే కానీ అలా నిరుత్సాహపడకూడదని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కమలాకర్ రెడ్డి, చైర్పర్సన్ మోర్ల సుప్రజామరుడి, నగర కమిషనర్ బాలకృష్ణ, గుత్తా శ్రీనివాసులు, జగదీష్, బండ్ల కొండయ్య, సుబ్రహ్మణ్యం నాయుడు, లక్ష్మీకాంతమ్మ, లలితారెడ్డి, ప్రత్యూష, వైష్ణవి, ప్రమీలమ్మ, ప్రమీల, పర్వీన్ మరియు నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి విచ్చేసిన ప్లేయర్స్ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు ఈ కబడ్డీ టోర్నమెంట్ కి వీళ్ళు పిలిచిన వెంటనే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన కాన్స్టిట్యున్సీలో, జిల్లాలో క్రీడలు ప్రోత్సహిస్తూ యువత ముందుకు వస్తున్నారు అంటే చాలా సంతోషంగా ఉంది. ఇది వరకు ఇలాగా నెలకొక టోర్నమెంటు, ఆరు నెలలకు ఒక టోర్నమెంటు అలా వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లలందరూ చాలా వరకు అసలు ఈ క్రీడలనేవే మర్చిపోయి కేవలం ఫోన్లతోనే గడిపేస్తున్నారు అని చెప్పి చాలా మంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మేబీ మీరంతా చిన్నప్పటి నుంచి అంత సోషల్ మీడియా అంత ఇది లేదనుకుంటారు, అందుకనే ఇప్పుడు మీరు ఇంకా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఉన్న చిన్నారులకు అందరికీ మీరు ఇన్స్పిరేషన్ కావాలి.
ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి పిల్లలే రేపటి ఈ దేశ భవిష్యత్తు. కాబట్టి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చెందాలి. ఉత్తమ పౌరులుగా ఎదిగి మీ తల్లిదండ్రులకి, మీరు చదువుకున్న విద్యాలయాలకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తెచ్చి సొసైటీలో ఉన్నత స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆటలు కానీ ఏవి కానీ చదువు కానీ ఏది కూడా గెలుపు ఓటములు మన చేతుల్లో లేవు. గెలవడానికే మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలి. ఓడిపోయినా దాన్ని గుణపాఠంగా తీసుకొని మరోసారి గెలవగలగాలి. ఏ పని చేసినా పిల్లలు ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నిరాశ, నిస్పృహలు, ఆత్మ న్యూనతా భావంతో ఏ పని చేయకూడదు. ఎవ్వరు కూడా లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ వైపే మీరు చూస్తూ ముందుకు నడిస్తే మీ జీవితాల్లో మీరు సక్సెస్ అవుతారు. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రుల కలలు మీరు తీరుస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి కూడా ఈ పిల్లలందరికీ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. రెండు సార్లు ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జాబ్ మేళాలు పెట్టాం. చదువుకున్న పిల్లలు ఎంతో మంది వచ్చి తండోపతండాలుగా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ జాబ్ వచ్చినప్పుడు ఈ జాబ్ చిన్నది మేము చెయ్యము అని చెప్పి వెనక్కి వెళ్తున్నారు. కానీ ఎవ్వరు కూడా ఆ పని చేయొద్దు. ఏ జాబ్ వచ్చినా జాబ్ లేని వాళ్ళకి జాబ్ కావాలి. ఆ జాబ్ తీసుకొని మీరు అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక చెయ్యి మనకి అందిస్తే ఆ చేతిని అందుకొని మనం నిచ్చెనెక్కాలి, పైకి వెళ్ళాలి. స్నేక్ అండ్ లాడర్ గేమ్ చూసారు కదా మీరు, అదే మాదిర మీ భవిష్యత్తు ఉండాలి అంటే ముందు స్టార్ట్ చేసి ఎక్కడో ఉన్నత స్థానంలో ఎదగాలంటే తొలి అడుగు అనేది ఒకటి వెయ్యాలి. ఏ అవకాశం వస్తే ఆ అవకాశంలో ఆ తొలి అడుగు పెట్టాలి. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ ఆటలు ఇలాగే మీరందరూ రాబోయే తరాలకి ఇన్స్పిరేషన్ గా నిలవాలి. గెలుపోటములు మన చేతిలో లేవు, మనం గెలవాలి అని ఆడాలి. ఓడిపోయినా కూడా గెలిచినట్టే భావించాలి. సో అందరికీ ఆల్ the best.